మన జీవితంలో ఎన్నో విషయాలు మనకు ఎదురవుతూ ఉంటాయి. కానీ మనం ఎప్పుడైతే దేవుని మీద లక్ష్యం ఉంచుతామో మన జీవితంలో ఒక ఉన్నతమైన ఆత్మీయ అంతస్తులోకి మనం వెళ్ళిపోతాం. మనము పరలోక సంబంధమైన పిలుపులో పాలు పంపులు పొందడానికి పిలువబడిన వారం. దేవుడు ఒక పిలుపు ఇచ్చాడు మనకి. ఏంటి ఈ పిలుపు అంటే, ఇది పరలోక సంబంధమైన పిలుపు. ఈ పరలోక సంబంధమైన పిలుపులో మనం పాలు పంపులు పొందాలంటే ఎవరి మీద లక్ష్యం ఉంచాలి? ఒకసారి ఒక పెద్ద కచేరీ ఏర్పాటు చేయబడింది. ఆ కచేరీలో ప్రాముఖ్యమైన వ్యక్తి ఎవరంటే ఒక చిన్న పిల్లవాడు వైలన్ ప్లే చేస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. 8 సంవత్సరాల పిల్లవాడు వైలన్ ప్లే చేయబోతున్నాడు అని పెద్ద అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు. ఆడిటోరియం అంతా కూడా ప్రజలతో నిండిపోయింది. అసలు ఇంత చిన్న పిల్లవాడు ఇంత చక్కగా వైలన్ ఎలా ప్లే చేయబోతున్నాడో చూడాలి అని చెప్పేసి సంగీత ప్రేమికులందరూ కూడా ఆడిటోరియం నిండా నిండిపోయారు. చేతుల పైకి వస్తుందని చెప్పండి. చాలామంది పాటలు పాడేవారు, తర్వాత పెద్ద పెద్ద మ్యూజిషియన్స్ అందరూ కూడా ఆ కచేరీలో ఉన్నారు. ఇంత చిన్న పిల్లవాడు ఇంత బాగా వైలిన్ ఎలా ప్లే చేస్తారని చెప్పేసి అందరూ ఆ స్టేడియం అంతా నిండిపోయింది. ఆ పిల్లవాడు వైలిన్ ప్లే చేస్తూ ఉన్నాడు. ప్లే చేస్తుంటే ఆడిటోరియంలో ఉన్న ప్రజలు మంత్రముగ్ధులైపోతూ ఉన్నారు, ఆనందంతో పరవశించిపోతున్నారు. పిల్లవాడు ఆ వైలిన్ ప్లే చేస్తూ ఉంటే కొంతమంది డబ్బులు ఇసిరేస్తూ ఉన్నారు, కొంతమంది బంగారు వస్తువులు ఇసిరేస్తూ ఉన్నారు, కొంతమంది ఆ డబ్బులు అలాగా వర్షంలాగా బిడ్డ మీద కురిపిస్తూ ఉన్నారు. అయితే ఆ పిల్లవాడు ఇవేం పట్టించుకోవట్లా, ఒక పర్టికులర్గా ఒక ప్లేస్ వైపు అలా చూస్తూ ఉన్నాడు. అందరూ ఆశ్చర్యపోతున్నారు, ఇదేంటి బాబు మనం ఇంతగా ఎంకరేజ్మెంట్ చేస్తుంటే ఈ పిల్లవానికి దృష్టి కొంచెమే మన మీద లేకుండా పోయింది ఏంటని చెప్పేసి అందరూ ఆశ్చర్యపోతూ అసలు ఆ పిల్లవాడు ఎటువైపు చూస్తున్నాడని చెప్పేసి ఆ పిల్లవాడు ఎటువైపు చూస్తున్నాడో ఆ వైపుగా ఆడియన్స్ అందరూ చూడటం ప్రారంభించారు. ఒక కార్నర్లో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన ఎవరంటే ఆ బిడ్డకి వైలన్ నేర్పించిన గురువు గారు. ఈ పిల్లవాడు ఏం చేస్తాడంటే వాళ్ళు గురువు గారు వైపు చూస్తూ ఉన్నాడు. ఆ గురువు గారు ఇచ్చే డైరెక్షన్ తీసుకుంటూ ఆ డైరెక్షన్ బట్టి ఆ గురువు గారు ఇచ్చేటువంటి సూచనలను రిసీవ్ చేసుకుంటూ దాన్ని బట్టి ప్లే చేస్తూ ఉన్నాడు. అంటే ప్రజలు చప్పట్లు కొట్టినా, ఏళ్ళేసినా, డబ్బులేసినా, బంగారు వస్తువులు అలా ఇసిరేసినా సరే ఇవి ఏవి కూడా పిల్లవానికి మనసుని దృష్టిని మలచలేకపోయాయి. అంత స్టేడియంలో ఉన్న ప్రజల్ని తలపండిపోయిన వాళ్ళు సైతం మంత్రముగ్ధులుగా చేయడానికి గల ఆ టాలెంట్ ఎలాగొచ్చిందంటే, ఆ బిడ్డ ఏం చేస్తాడంటే వైలిన్ ప్లే చేస్తూ వీటి మీద మనసు పెట్టలేదు, కానీ తన గురువు వైపు అలాగ చూస్తూ ఉన్నాడు. అప్పుడు ప్రజలకు అర్థమైపోయింది, ఇదిరా బాబు ఈ బిడ్డ యొక్క సక్సెస్ అని. మనకు ఒక పిలుపు ఇవ్వబడింది.
ఈ పిలుపు పరలోక సంబంధమైన పిలుపు. అందులో మనం పాలుపంపులు పొందాలి. ఆ పిలుపులో మనం పాలుపంపులు పొందాలంటే నువ్వు ఈ భౌతికమైన వాటి మీద మనసు పెడితే ఆ దర్శనముని మిస్ అయిపోతుంది, ఆ గురిని కోల్పోతావు. దేవుని బిడ్డలారా, నీకు దారి తప్పిపోయే అవకాశం ఉంటుంది. అందుకని మన జీవితంలో ఏ పరిస్థితులైనా ఎప్పుడైనా సరే ఆయన మీదే మనం గురి పెట్టుకోవాలి.